నార్మల్ గా ఒకవేళ యుఎస్ వెంకి నిజంగానే ఆంటీ మీరంటే నాకు ఇష్టం, గతం గత అయిపోయిందని కూడా ఆలోచించదు, నాతో పాటు యుఎస్ వచ్చేయండి, మధ్యలో కలిసి ఉంది అక్కడ రీల్స్ చేసుకుందంటే వెళ్ళే వాళ్ళ?
యాక్చువల్ నేను వెళ్ళను. వీడియోల పరంగా వాళ్ళ ఇంట్లో ఏమనలేదు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ముందు కూడా లక్కీ ఆంటీ దీపావళి వచ్చింది, లక్కీ ఆంటీ పలానా పండగ వచ్చింది, ఇదిగో మా ఇంట్లో వంటలు ఇవి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ముందు, వాళ్ళ అన్నయ్య వదిన ముందు, అందరి ముందు కూర్చోబెట్టి ఫుడ్ పెట్టి ఆడు వీడియో చేశాడు నా గురించి. వాళ్ళ ఇంట్లో ఫీల్ అవ్వాల, మా ఇంట్లో ఫీల్ అవ్వాల, మధ్యలో ఉన్న మందందరూ చచ్చిపోతున్నారు.
అంటే ఇంత అందమైన ఆంటీ యుఎస్ వెంకి దొరికిందనా లేకపోతే యుఎస్ వెంకీకి మీరు
అందుకు కాదు, మరి ఎందుకు చేస్తున్నారో, ఎందుకు తల కొట్టేసుకుంటున్నారో, ఎందుకు పీకలు కోసేసుకుంటున్నారో, ఎందుకు గుండెకాయలు కోసేసుకుంటున్నారో నాకు తెలియదు.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చాసుపత్రికి తోలేయాలరా.
వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్య వదిన కానీ ఎవరు ఏమల్లా, మా ఇంట్లో కానీ ఏమల్లా, ఈ మనుషులు ఎందుకు అయిపోతున్నారో తెలియదు.
నార్మల్ గా చాలా మంది మన ఇన్స్టాగ్రామ్ లో స్వాగి గర్ల్ అని వాళ్ళు వీళ్ళు డ్రెస్సులు అవి చూపించుకుంటూ ఇట్లా కావాలని కిందకి పెట్టుకుంటూ ఎక్స్పోజింగ్ చేసుకుంటూ చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
వాళ్ళ గురించి కూడా నేనేం చెప్పనండి. చేసే వాళ్ళది ఎప్పుడూ తప్పు కాదు, చూసే వాళ్ళదే తప్పు. ఎందుకు ఎంకరేజ్ చేయాలి? నచ్చనప్పుడు రిపోర్ట్ కొట్టొచ్చుగా, ఎందుకు లైక్ ఇవ్వాలి, ఎందుకు షేర్లు ఇవ్వాలి?
అంటే ఇప్పుడు మీ వీడియోస్ కి రిపోర్ట్ కొట్టమంటారా?
కొట్టుకోండి, ఎవరికి నష్టం, నో ప్రాబ్లం. చెయ్యడం వరకు మా బాధ్యత. నచ్చిందా నచ్చిందా లైక్ చేస్తావు, నచ్చిందా లైక్ చేస్తావు, నచ్చలేదా తీసి పడేయి.
నచ్చిందా నచ్చపోవటం వాళ్ళ ఇష్టం అది.
ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా? నువ్వు చెప్తానే ఉన్నావు, నేను వింటనే.
బ్యాడ్ కామెంట్లు పెట్టుకొని చేస్తున్నారు అందరూ, ఆ చేతులు పడిపోవడానికి పెట్టుకుంటారు. అలాగా డేటా ఫ్రీగా వస్తుందిగా ఇప్పుడు.
ఇప్పుడు అంటే మీరు కొంచెం యంగ్గా ఉన్నారు, అందంగా ఉన్నారు కాబట్టి సాగుతుంది. ఒక 10 సంవత్సరాల తర్వాత మీరు కొంచెం ఓల్డ్ అవుతారు, అప్పుడేంటి జీవితం?
ఆ క్యారెక్టర్ చేస్తాం.
ఆహా, మీ పిచ్చి అది. నేను ఆల్రెడీ ఆంటీ, I'm 33. నేనేమి ఇప్పుడు ఎంగేం కాదు, ఆల్రెడీ 33 ఏళ్ళు వచ్చింది నాకు. ఇప్పుడు ఆల్రెడీ నాకు హెల్త్ బాగాలేదు, ఉన్నంతలో చేసుకుంటున్నాం. ఇప్పుడు కృష్ణ అన్నట్టు ఏ ఏజ్కి తగ్గట్టు ఆ క్యారెక్టర్
అది.
అప్పుడు నువ్వు చేస్తావు వీడియోస్?
ఎందుకు చేయను?
కర్రట్టుకుని కూడా చేస్తాం.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఈడు మూడో టైపా?
ఏదో ఒకటి వీడియోస్ మాత్రం ఆపనంటారు.
ఆపం.
ఆపం అంటే కృష్ణతో యుఎస్ వెంకీ అన్న నా ప్రాణం పోయేంత వరకు, ఊపిరి ఆగిపోయేంత వరకు ఆంటీతోనే చేస్తానని అలా కాదు. ఇప్పుడు అదే అంటున్నా, తను రీల్స్ చేస్తాడు వెళ్ళిపోయాడు.
ఇప్పుడు చేస్తున్నాడు మరి మీతో రీల్స్
ఇప్పుడు కృష్ణ వచ్చాడు, కృష్ణ రీల్ చేస్తాడు. ఇప్పుడు నాతో పాటు చేస్తున్నాడు, వేరే కొత్త అమ్మాయి వస్తే ఆ అమ్మాయితో చేస్తాడు, వేరే ఆంటీలతో చేస్తాడు, మళ్ళీ నాతో చేస్తాడు.
కంత్రిలా ఉన్నావు బేటా.
అలాగే ఇప్పుడు ఇక్కడ నిల్చున్న జనాల్లో ఎవరైనా కావచ్చు, వచ్చిన జనాల్లో ఎవరైనా కావచ్చు, ఏ అబ్బాయితోనైనా, అంకుల్తోనైనా, అడుక్కున్నోడితోనైనా, చెత్త ఏరుకునేవాడితోనే వీడియో చేస్తాను.
చేస్తారు
కావాల్సింది పేమెంట్.
పేమెంట్
పేమెంట్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పేమెంట్ ఇస్తే ఎలాంటివి
సరే పేమెంట్ ఇచ్చేది ఆయన ఎంత చేస్తారు ఒకసారి రిటర్న్.
ఎవరితోనన్నా చేస్తా,
చేస్తాం.
సరే ఇంత చేయాలి,
నాకేం భయం, నో ప్రాబ్లం, చేస్తాం
ఈ పేమెంట్ ఇచ్చేది ఆయన ఇప్పుడు మన వీడియోకి.
అంతే.
సో మన వీడియో హెడ్ కూడా ఆయనే. సో ఒక 500 ఇస్తే హక్ చేసుకుంటారు ఆవిడ, ఇస్తారా 500?
500 ఇస్తే కాదు, 5,000 రూపాయలు ఇస్తే
5,000.
ఒక హగ్గుకి 5000.
అంతే.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సరే నేను కొన్ని అడుగుతా, పక్కకి రండి రండి కెమెరా.
500
500 లేదు అసలు మన లిస్ట్ లో.
మీ లిస్ట్ స్టార్టింగ్ ప్రైస్ ఏంటి?
5,000.
5,000.
మామూలు కంటెంట్ వీడియో అయితే ఒక 3000 తీసుకుంటాను. ఒక హగ్ ఇచ్చే సీన్ ఉందంటే 4000 తీసుకుంటాను. ఒక కిస్ ఇచ్చే సీన్ ఉందంటే 5000 తీసుకుంటాను. లిప్ కిస్సులు ఉండవు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓన్లీ
లిప్ కిసులు ఉండవు, నిషేధం.
Yes, censor only for బొగ్గ
Censor. Okay
అంటే ఏమన్నా సర్టిఫికేట్ ఇవ్వనన్నారు మాకు.
మీద.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
అలాగనేం కాదు, ఓన్లీ బొగ్గ మీద, చేతి మీద, నుదుటి మీద అంతవరకు
ఓకే. ఇప్పుడు బేబీ మూవీ చూసాం, విరాజ్ వైష్ణవి సీన్, అట్లాంటి సీన్స్ కి అయితే ఎంత తీసుకుంటారు?
చూసాను. నేను ఆ సీన్ చేయను అని చెప్పాను, చేయను.
చేయరు. డిమాండ్ చేస్తుంది, క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది, చేయరు.
లక్ష ఇచ్చినా చేయను, నాకు వద్దు అది.
మీ కంఫర్ట్ చూసుకుంటారు, వీలైనంత కంఫర్ట్ చూసుకొని చేసుకుంటారు. ఓకే, ఒక పవిత్రంగా ఉండాలనేది మీ ఆలోచన, ఏదేం చేసినా కూడా
అంతే. యాక్టింగ్ పరంగా మనం చేయాలి, ఆ యాక్టింగ్ని గౌరవించాలి కళమ్మ తల్లిని అని నా ఉద్దేశం.
గౌరవించాలి.
అంతే
సో ఇప్పుడు 5,000 ఇస్తే ఒక హగ్గిస్తారు. ఇట్లా ఇచ్చి తీసడానికి 5,000
అంతే.
అంతే.
అంతే. సో డిమాండ్స్ చూస్తున్నా, ప్రైజులు చూస్తున్నా, చాలా కాస్ట్లీగా ఉన్నాయి. సో లక్కీ ఆంటీ కాదు, కాస్ట్లీ ఆంటీ అని చెప్పాలి. సో మీకు ఇండస్ట్రీలో అడ్డం అనుకునే వాళ్ళు ఎవరు? మీకు పోటీ వచ్చేది ఎవరు అనుకున్నారు యూట్యూబ్ లో?
నాకెవరు పోటీ లేదండి, నా పని నేను చేసుకొని వెళ్ళిపోతాను. నేను ఎవరికి అడ్డం రాను, నాకు ఎవరు అడ్డం రారు.
సో బెజవాడ కృష్ణ గురించి ఎవరికి తెలియని ఒక 4 నిజాలు.
బెజవాడ కృష్ణలో చాలా టాలెంట్ ఉంది. చూడడానికి ఏదో పిచ్చోళ్ళలాగా పెట్టుకుంటోళ్ళగా కనబడతాడు, కానీ ఆయన చెప్తా, ఆయన చూడడానికి అలా అనుకుంటారు, కానీ చాలా టాలెంట్ ఉంది, చాలా మంచి వ్యక్తి.
తిట్టిందా పొగిడిందా?
ఆ కోపం సర్వసాధారణంగా రాదు, వచ్చిందంటే ఫోన్ చూచాం పెట్టుకుంటాడు. అది మంచి వ్యక్తి.
మీ మీద ఎప్పుడైనా కోపం చూపించాడా?
లేదు అదే అంటున్నా, రాదు తొందరగా,
చూపిలే.
వచ్చిందంటే ఎవరి మీద చూపిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సైలెంట్ అయిపోయి
సైలెంట్ అయిపోయి.
మరి మనిషి అన్నాక మనసు ఉంటది, ఆ మనసుకి ఒక వ్యక్తిని కోరుకుంటది. మీరు ఇంకా లవ్ ఈ వయసులో ప్రేమించారా పోనీ సిగ్గుపడుతున్నారేంటి?
సిగ్గుపడలేదండి, సర్దుకుంటున్నాను.
సర్దుకుంటున్నారు.
సో ఈ వయసులో లవ్ చేయాలన్న చిన్న అలజడి ఏమైనా రేగుతుందా?
నేను ఇప్పుడు సిగ్గుపడ్డానంటే జనాలు చిచ్చి చచ్చిపోవాలనిపిస్తుంది అని కామెంట్లు వేసేసుకుంటారు.
అంటే మీలో ఒక చిన్న అలజడి రేగట్లేదా ప్రేమించాలి?
నాకు నాకు కావాలి అనే మనిషి అయితే నాకు సెట్ అవ్వరండి.
మీకు సరే, మీకు నచ్చాలి అంటే అబ్బాయి ఎట్లా ఉండాలి, క్వాలిటీస్ ఏంటి, క్వాంటిటీస్ ఏంటి ఏంటి?
బ్రహ్మానందం లాగా ఉండాలా, సునీల్ లాగా ఉండాలా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేను హైట్ పర్సనాలిటీ గురించి చూసుకోను, కలర్ కూడా చూసుకోను. కానీ అంటే యాక్చువల్ నాకు అవసరం లేదు, మీరు చెప్తున్నారు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను.
సరే, మీకు ఎట్లుంటే అబ్బాయిలు నచ్చుతారు?
అబ్బాయిలనే కాదు ఎవరైనా కానీ ఒక మనిషి, నాకని కాదు, ఒక మనిషి ఎలా ఉండాలంటే ప్రేమగా మాట్లాడాలి, మంచిగా చూసుకోవాలి, తప్పు చేస్తే కొట్టాలి తప్ప వట్టి గుట్టిగా కొట్టకూడదు. లేడీ తప్పు చేయొద్దు, జన్న కూడా తప్పు చేయొద్దు.
ఇద్దరు అండర్స్టాండింగ్
మెయిన్ అబద్ధం చెప్పకూడదు.
సరే, మీరు డ్రీమ్ మీకు ఒక చిన్నప్పటి నుంచి ఉంటది, చిన్నప్పటి నుంచి ఆకాశం తన చుక్కల నుండి రెక్కలతోటి నన్ను కిందకి దింపాలి చికి చికి చామ్ అన్నట్టు కోరికలు ఉంటాయి కొన్ని.
పేరు
మన కాబోయేవాడు అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, వాళ్ళు ఇన్ని ఉండాలి, మ్యాటర్ ఉండాలి, కోటర్ ఉండాలి అని. సో మీరు చిన్నప్పటి నుంచి ఎట్లాంటి అబ్బాయి, ఏ అలవాట్లు ఉన్న అబ్బాయి కావాలనుకున్నారు?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
నాకు యాక్చువల్గా అంత ఆలోచించి నేను నాకు కావాల్సిన వాడు ఇలా ఉండాలి అని అంత జనరల్ నాలెడ్జ్ వచ్చే అంతవరకు నాకు ఉంచలేదండి ఇంట్లో. నాకు ఎప్పుడో అంత అయిపోయింది, నాకు అంత స్పేస్ లేదు. అది నేను ఒకటే చెప్తాను, చిన్నప్పుడు పక్కన పెడితే నా లైఫ్ గురించి అనే కాదు, ఒక ఆడదానికి ప్రేమగా చూసుకునే భర్త కావాలి. లవరా భర్త రిలేషనా పక్కన పెడితే ప్రేమగా చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి.
రే రవి, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా? జీవితం అంటే అంతేరా.
డబ్బు, బంగారాలు, బంగ్లాలు, గిఫ్ట్లు, కార్లు అవి కాదు కావాల్సినవి. ప్రేమగా తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎందుకు డల్లుగా ఉన్నావు, హెల్త్ బాగాలేదా, టాబ్లెట్ ఇదిగో, లేదా హాస్పిటల్ తీసుకుపోతా, అలాంటివి చెప్పాలి.
ఏ మాటలు మీతో చెప్తూ వేరే అమ్మాయితో కూడా చెప్తే
చెప్పుకుంటే మనం చూడనంత వరకు నో ప్రాబ్లం, చూసాక ఆడు అయిపోతాడు.
అంటే ఏం చేస్తారు? ఉప్పెనా ఆసియా ఏంది వాడి పని?
ఉప్పినా గిప్పినా ఉండదు, డైరెక్ట్ గెట్ అవుటే ఉంటది. లైఫ్లో ఇంకుండం.
అంటే ఎట్లా?
ఫస్ట్ ఒకసారి క్షమిస్తాం, రెండు సార్లు క్షమిస్తామండి, మూడోసారి అయితే ఇంక క్షమించను,
ఏం చేస్తారు?
వదిలేస్తాను.
వాడిని పశుపతిలా బంధిస్తారా ఒక గదిలో,
ఆహా వదిలేస్తాను.
అన్నిటి ఏమి ఉండదు, వదిలేయటమే.
లేకపోతే మీరే నీలంబర్లో ఉండిపోతారా గదిలో?
నేనే నీలాంబరిలాగా ఉండిపోతాను, గదిలో ఉండను. ఎందుకు దీన్ని ఇలా చేశానా నేను అని వాడికి వాడే ఖర్చు పెట్టి కోసుకునేటట్టుగా ప్రవర్తిస్తాను. బ్యాడ్ చేయను మళ్ళీ.
ప్రవర్తిస్తారు, బ్యాడ్ చేయరు.
మనం ఇప్పుడు ఒక మనిషికి ఇది చెయ్యకు అన్నామన్నా కానీ 10 సార్లు అదే వాళ్ళు చేసేసి మనకు మోసం చేస్తారు. మనం ఎందుకు ఇలా చేస్తున్నాం అని చెప్పి చెప్పి విసుగు పుట్టి వదిలేస్తాం, ఇంట్లో నుంచి పంపించేస్తాం.
అవును.
పంపించేసిన తర్వాత వాడు అనుకోవాలి, అయ్యో నేను ఇలా చేసినందుకు ఇది నన్ను వదిలేసింది, నన్ను పంపించింది, ఇప్పుడు ఇలాగ తయారైంది, ఎందుకు తయారయ్యావే నువ్వు ఇలాగా, రావే నా దగ్గరికి వచ్చేవే అనేటట్టు చెయ్యాలి.
సరే, ఆంటీ లవ్ గొప్పదా, అమ్మాయి లవ్ గొప్పదా?
ఏదైనా ఆడదాని లవ్ గొప్ప.
అబ్బాయిలు కూడా
అంటే ఇప్పుడు సరే కృష్ణ, నీ పరంగా చెప్ప, ఆంటీ లవ్ బెస్ట్, అమ్మాయి లవ్ బెస్టా?
ఆవిడ అబ్బాయిల టాపిక్ అసలు అమ్మాయిలు అడిగిందే
నాకైతే రెండు వేస్ట్ అనిపిస్తుంది.
రెండు బెస్ట్. మరి నీకు ఏ లవ్ కావాలి? జంతువులు ప్రేమించాలా నిన్ను?
నేను మీ ఎవరిని ప్రేమిను, సింగిల్గా ఉంటాను.
మరి సింగిల్ గా ఉంటావు. నిన్నెవరు ప్రేమించడానికి ఫిక్స్ అయిపోయావు, లేదా నువ్వెవరు ప్రేమించావా?
నేను ఎవరిని ప్రేమిను, నన్ను ప్రేమించినా నేను ప్రేమ.
ప్రేమించావు. ఎందుకు అంటే నీ అందం ఎవరికి దక్కకూడదనా?
ప్రేమ అనేది లేదండి,
నీ గ్లామర్, నీ అందం, నీ నడక.
లేదు చెప్పు, ప్రేమ అనేది లేదు.
ఎవరికి లేదు ఇప్పుడు, ఓన్లీ డబ్బు.
కేవలం ప్రేమ అని పేరు, ఆహా ప్రేమ అని పేరు పెట్టి సెక్స్ విజువల్ గా వాడుకోవడానికే ప్రేమ, డబ్బు పరంగా వాడుకోవడానికే ప్రేమ, అంతేగాని రియల్ ప్రేమ లేదు. అవన్నీ మా చిన్నప్పుడు ఒకప్పుడు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అమ్మమ్మని తాతయ్యని చూస్తాం మనం. అమ్మమ్మని తాతయ్య దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కూడా దండం పెట్టాలనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు అప్పుడు వరకు కలిసి ఉన్నారు భార్యాభర్తలుగా.
అది
ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉండట్లే, ఉండరు కూడా.
ఉండరు. లవ్ మ్యారేజ్లు కూడా ఎక్కువ ఎందుకు విడిపోతుంటాయి నార్మల్ గా?
అంతే.
అంతే.
మ్యారేజ్ ఏంటంటే పెళ్లి చేసుకుంటాడు ప్రేమించి, అయిపోయింది, అవసరం ఉన్న వరకు వాడుకుంటాడు, తర్వాత ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్తాడు.
నీలాగే వీడియోస్ పాడుకున్నట్టు.
నేను వీడియోలకు వాడతా, బరాబర్ వాడతా.
ఈ వీడియోల పరంగా బయట అలా ఉండదులేండి, మంచి అబ్బాయి.
సో ఇంకా కొత్త కాన్సెప్ట్స్ ఏంటి? మీ షార్ట్ ఫిల్మ్ ఏమైనా తీస్తున్నారా? వాటికి పేర్లు ఏమైనా ఉన్నాయా? నామస్కరణాలు ఏమైనా పెడుతున్నారా?
ఉన్నాయి, అవి ఇప్పుడు చెప్పేస్తే మళ్ళీ తర్వాత చూడరేమో అనిపిస్తుంది.
రిలీజ్ డేట్స్ ఉన్నాయా దానికి? ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అవన్నీ ఎక్కడ పెడతారు? కృష్ణకాంత్ పార్క్ లోనే?
సందులోనే
మిమ్మల్ని పిలుస్తాం.
నన్ను రిబ్బన్ కటింగ్ చేయాలా?
రిబ్బన్ కటింగ్ మీరే, మాది ఏదైనా కానీ సందులో గొంతులో ఓపెనింగ్.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
సందులో గొంతులో ఓపెనింగ్.
అదే ఉంటాయి ఎక్కువ.
ఫ్యూచర్ లో బెజవాడ కృష్ణ మిమ్మల్ని దూరం పెట్టి వేరే ఆంటీ క్లోజ్ అయ్యి ఆమెతో వీడియోస్ తీయడం, ఆమెకి ప్రియారిటీ ఇవ్వడం, ప్రాధాన్యత ఇవ్వడం చేస్తే మీరు ఫీల్ అవుతారా?
ఎందుకు ఫీల్ అవుతాను? ఆయన ఆ కంటెంట్ ఆమె సెట్ అయింది కాబట్టి ఆమె పెట్టుకున్నాడు, ఆమె పేమెంట్ ఇచ్చుకుని
అంటే ఒకప్పుడు మీతో రీల్స్ చేయడం వల్ల కదా కొంచెం పేరు కొంచెం వ్యూస్ వచ్చాయి అన్న బాధ ఉండదా మీకు?
అలా ఏమి ఉండదు. అలాగైతే నేను వెంకీతో చేశాను, ఇప్పుడు ఈయనతో చేస్తున్నాను, రేపు ఇంకొకటి ఎవరో పిలుస్తారు, పైసలు ఎవరు ఇచ్చి మనకు పెట్టుకుంటారు. కృష్ణ నేను వెళ్ళాలని ఏం పర్మిషన్ అడగను కదా, నా షూటింగ్ వచ్చి నేను వెళ్ళిపోతాను. దీనికి ఒక ఆంటీ అమ్మాయి వచ్చి ఆయన కంటెంట్ దగ్గర ఆయన చేస్తుంది.
సరే, ఇప్పుడు వీడియోస్ లో అబ్బాయిగా ఆంటీతో చేసినందుకు తను గొప్ప, ఒక అబ్బాయితో ఆంటీ ధైర్యంగా చేయడానికి మీరు గొప్ప, మీ ఇద్దరు ఎవరు గొప్ప? వీడియోకి
ఇద్దరు గొప్ప.
ఇద్దరు గొప్పే, ఇద్దరు గొప్ప,
చూస్తున్నా మేం గొప్ప, నిజం చెప్పాలంటే
జీవితంలో ఎప్పుడూ చూడలేననుకున్నది ఈ రోజు చూస్తున్నాను ఆంజనేయ.
అవి చూస్తున్నా మేం గొప్ప, ఇద్దరు గొప్ప.
ఇద్దరు గొప్పే.
ఎందుకు
ఎందుకంటే ఇద్దరు డేర్ టు డాష్ అన్నట్టుగా మేము సమాజాన్ని ఎదుర్కొని చేస్తున్నాం కంటెంట్లు కాబట్టి.
అంటే ఇప్పుడు
కంటెంట్లు కూడా మాకు ఎవరు ఎవరు, నాకు నేను మొత్తం
ఏదైనా కంటెంట్ చేస్తే దానివల్ల ఒక మెసేజ్ ఉంటది. ఇప్పుడు వంట వీడియోలు ఉంటాయి, వంట రానోడు నేర్చుకుంటాడు. ఆ నొప్పులకు ఆయుర్వేదం వీడియోలు ఉంటాయి, నొప్పులు ఉన్నోడు వాడతాడు అవన్నీ. సో మీ వీడియోల వల్ల ఎవరు ఏం నేర్చుకోవాలంటారు? అంటే ఒక
మెసేజ్ కంపల్సరీ మా వీడియోలో కూడా మెసేజ్ ఉంటది, ఎందుకు ఉండదు?
ఏమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఎంటర్టైన్మెంట్ కోసం.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ఇప్పుడే 10th అయ్యి వాడికి స్కూల్ కాలేజెస్కి వెళ్తాడు, వాడు అనుకుంటాడు అబ్బా అమ్మాయిలు ఉంటారు లవ్ చేయాలి అది అని. అలాంటి వాడు ఇట్లాంటి వీడియోలు చూస్తే ఇంకా అలజడి రేగిద్ది వాడికి.
ఇప్పుడు 10th వెళ్ళాక అంటున్నారు మీరు, ఇప్పుడు 6th నుంచే లవర్ ఉంటుంది అది తెలుసుకోండి ఫస్ట్.
ఓహో, అంటే మా 10th అయ్యాకే కొంచెం చిన్న
మీకు 10th.
ఇప్పుడు కాసేపు ఆగితే ఒకడు వస్తాడు, ఎంతో ఉంటాడు, ఆ అమ్మాయి చూస్తే అంత ఉంటుంది. అరే ఏం చదువుతున్నారు అంటే నేను 5th అన్నాడు, ఆ అమ్మాయి ఏమో 9th అంట. ఇద్దరు లవర్స్,
నీ వీడియోలో చూసుంటాడు వాడు, నీ వీడియోలో చూసుంటాడు.
మంచిదేగా, నా వీడియో వల్ల లవర్స్ అయ్యారు, మంచిదే, కీప్ it up.
సార్ ఏంటి సార్ అది?
ఇంకా అలాంటి కాన్సెప్ట్లు చాలా తీస్తా.
సో ఒక 10,000 అప్పు కావాలంటే ఫస్ట్ మీరు ఎవరిని అడుగుతారు?
యాక్చువల్ నేను అప్పు అయితే ఎవరిని అడగనండి, ఎందుకంటే అందరి పొజిషన్స్ ఒకలాగే ఉన్నాయి కాబట్టి అడగను. అడిగితే మాకు ఎవరైనా తెలిసిన ప్రొడ్యూసర్స్ ఇస్తారు అనే మనిషికి మాత్రమే అడుగుతాం. అడిగాక పాపం వాళ్ళు లేదని వాళ్ళు బాధపడి, అయ్యో పాపం అడిగింది ఇవ్వలేదని వాళ్ళు బాధపడి, అడిగాను ఇవ్వలేదని నేను ఫీల్ అయిపోయి అలాగా డిస్కషన్ పెట్టుకునేది అడగను.
ఇప్పుడు మీరు 5,000 ఇస్తే హక్ చేసుకుంటున్నారు, బెజవాడ కృష్ణ 5 రూపాయలు ఇస్తే హక్ చేసుకుంటాడు.
ఆయనకి ఆయన ఇష్టం అది.
ఆంటీని హక్ చేసుకోమంటే చేసుకుంటావా?
ఎందుకు చేసుకుంటారు?
చేసుకో.
ఏం చేసుకోవాలి?
కాన్సెప్ట్ బట్టి చేసుకోండి.
చేసుకో, చూద్దాం, చేసుకో. తమ్నేల్కి వస్తుంది, తమ్నేల్ చేసుకో, చెయ్యబ్బా.
చేసుకోవాలి, చేసుకో. ఆహా, మీకు కావాలంటే మీ తంబేల కోసం డైరెక్ట్ క్యాష్ నా హ్యాండ్ లో పెట్టండి, లేదా ఫోన్ పే కొట్టండి, ఫోన్ పే ఇలా చూపించి మరి తీసుకో,
అంతే,
లక్కీ ఆంటీ కాదు, కమర్షియల్ ఆంటీ.
అలా ఉండాలి, ఎందుకంటే అన్ని పోగొట్టుకున్నాక అలా
ఏదైనా అనుకోండి.
అవును, సో అది కూడా నిజం, ఎందుకంటే చాలా ఇంటర్వ్యూలు కూడా ఫ్రీగా ఇచ్చారు ఆవిడ, కాదనట్లా.
తయారయ్యాను నేను.
చాలా దూరం వచ్చి ట్రావెల్ చేశారు. తెలుగు ప్రజలకి ఆంటీ అంటే ఏంటి, ఆంటీలో ఉండే ఆ టాలెంట్ ఏంటి,
టాలెంట్ ఆ భావాలు ఏంటి?
ఇప్పుడు అవన్నీ అవసరమా?
అమ్మాయిలే డాన్స్ లేసి అమ్మాయిలే లవ్ ట్రాక్లు లవ్ స్టోరీలు కాదు, ఒక ఆంటీ కూడా లవ్ స్టోరీ తీయొచ్చు, ఒక ఆంటీ షార్ట్ ఫిలిం తీయొచ్చు. సో మీరు త్వరలో ఏమైనా love story, breakup story, RX 100, Arjun Reddy, Mangalavaram ఇట్లాంటివి తీయబోతున్నారా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
చేస్తాం.
చేస్తారు.
ఉన్నాయి.
అంటే నార్మల్ గా వయసులో ఉన్న వాళ్ళు చేస్తే చూస్తారు కదా ఎక్కువ.
కానీ ఇప్పుడు ఒకసారి నా యొక్క ప్రొఫైల్ మీ యొక్క ఐడిలో పెట్టి పెట్టండి, అరే ఆంటీ ఎందుకు అని సైడ్కి తీస్తారో, ఈ ఆంటీ ఉంది ఏంట్రా అని తీస్తారో మీరే చెక్ చేసుకోండి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఓకే, మీకోసం వీడియోలు చూస్తారంటారు.
అంతే.
ఓకే
అంటే అందగత్తులమని కాదు, ఏముంది అక్కడ కంటెంట్ అని ఓపెన్ చేస్తారు.
ఓకే, ఏదో ఉంది అనుకొని తెరుస్తారు, కానీ ఉందా లేదా అందులో చూసే వాళ్ళకే తెలియాలంటారు.
అది అది వాళ్ళకి తెలియాలి, అంతే, వాళ్ళకి.